వందే మాతరం. నేను మీ journalistnavatha. విపణి వినడానికి పేరు చాలా బాగుంది కదా. ఈ పేరుతో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఇచ్చిన స్ఫూర్తితో సమాజంలో పంచపరివర్తన దిశగా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానికి మేము సైతం అంటూ సరస్వతి విద్యాపీఠం విద్యార్థులు ఒక మంచి సంకల్పంతో దాదాపు 800 మంది విద్యార్థులు ఒక చక్కటి కార్యక్రమం చేశారు. ఒక చక్కటి బిజినెస్ ట్రెండ్ సృష్టించారు. ఇక పాఠశాల విద్యార్థుల్లో పర్యావరణం వంటి సామాజిక అంశాల పట్ల అవగాహన కల్పించాలి, అది చాలా అవసరం. దానికోసం సరస్వతి విద్యాపీఠంలో సరికొత్త ప్రయోగం జరిగింది. ఇక శ్రీ విద్యారణ్య ఇంటర్నేషనల్ స్కూల్ స్విస్ ప్రాంగణంలో చిన్నారులే ఒక మార్కెట్ నిర్వహించారు. 800 మంది చిన్నారులు, పెద్ద మార్కెట్. ఎంత బాగా జరిగింది, వాళ్ళు ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారంటే సూపర్ అని చెప్పొచ్చు. పర్యావరణ హితాన్ని అభిలాషిస్తూ పిల్లల చేత అనేక పర్యావరణదాయక ఉత్పత్తులను తయారు చేయించారు. పిల్లలు గ్రూపులుగా ఏర్పడి తాము తయారు చేసిన పర్యావరణదాయక ఉత్పత్తులతో స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారు. విపణి పర్వ పేరుతో వినూత్నంగా పాఠశాల ప్రాంగణంలోనే మార్కెట్ ఏర్పాటు చేశారు. ఈ మార్కెట్కి తల్లిదండ్రులు, చుట్టుపక్కల ఉన్న జనాలు అనేక మందిని ఆహ్వానించారు. వాళ్ళంతా అక్కడికి వచ్చి చూసి పిల్లల్ని మెచ్చుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ప్రతి స్కూల్లో జరగాలి, ఇలాంటివి చేయడంలో సరస్వతి విద్యాపీఠం ఎప్పుడూ ముందు ఉంటుందంటూ ప్రశంసిస్తూ పర్యావరణ హితం కోసం కొత్త ప్రయోగాన్ని సృష్టించి భాగస్వాములైన పిల్లల చొరవను చూసి మెచ్చుకోవడం కాదు, వాళ్ళని ఆకాశానికి ఎత్తేశారని చెప్పొచ్చు. బండ్లగూడ జాగీర్ పరిధిలోని స్థానికులు పెద్ద సంఖ్యలో ఈ మార్కెట్ని ప్రోత్సహించారు. క్షేత్ర ప్రశిక్షణ ప్రముఖ రావుల సూర్యనారాయణ, కార్యదర్శి విశ్వేశ్వరరావు, కమిటీ సభ్యులు వెంకటస్వామి, ప్రిన్సిపల్ డాక్టర్ కృష్ణమోహన్ విద్యార్థుల్ని అభినందించారు. ఇటువంటి కార్యక్రమాల వల్ల పర్యావరణం మీద, మార్కెట్ పోకడల పట్ల పిల్లల్లో అవగాహన కలుగుతుందని అభిలాషించారు. సీనియర్ అధ్యాపకులు రమాదేవి, అనురాధ కార్యక్రమాన్ని సమన్వయం చేశారు. ఆచార్యులు, మాతాజీలు, కార్యాలయ సిబ్బంది ఈ కార్యక్రమ రూపకల్పనలో పాలుపంచుకున్నారు. స్విస్ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజానికం పాల్గొన్నారు. ఏదేమైనా పిల్లలు ఇలాంటి ఒక కార్యక్రమంలో పాల్గొనడం, మార్కెట్ చేయడం, ప్లాస్టిక్ రహిత పర్యావరణానికి హాని చేయని పదార్థాలను తయారు చేసి ఎక్స్ప్లెయిన్ చేసి అమ్మడం అనేది అది పిల్లలు చేసిన ఒక చిన్న కార్యక్రమం కాదు, పిల్లల్లో అవగాహన కోసం కాదు, పిల్లల ద్వారా పెద్దలకు అవగాహన చేసి పర్యావరణానికి హాని చేయకుండా కూడా మార్కెట్ రంగాన్ని విస్తరిస్తూ ఎలాంటి వ్యాపారం చేయొచ్చు, చేయడం ద్వారా మనం ఎంతమంది ఆదరణ పొందుతాము అనేది చేసి చూపించారబ్బా. ఆ పిల్లలందరికీ కూడా గట్టిగా సెల్యూట్ చెప్పాలి. అందుకే చెప్తాను, సరస్వతి విద్యాపీఠాలు రేపటి భావి భారత పౌరులన్నీ నిర్మించే ఒక దేవాలయ కేంద్రాలు అని గర్వంగా. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? వెంటనే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మందికి ప్రతిరోజు చెప్తున్నా, R voice, R voice political రెండు మన ఛానల్సే. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించండి. నిజంగా చాలా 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 ప్రాబ్లమ్స్లో ఉన్నాం, అది మాటల్లో చెప్పలేము. నాకు అర్థమైంది ఏంటంటే ఆర్థిక స్థిరత్వం లేకుంటే అనుకున్నది సాధించడంలో ఎక్కడో వెనకబడతాము అనేది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాత్రమే ఈ ఛానల్ నడవడానికి ఉపయోగపడుతుంది. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.